హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చెప్తాను. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇలా money saving చేసుకోవటం బెస్ట్ కదండి. ఈ పద్ధతిలో కనుక మీరు కూడా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, నేను చెప్పే పద్ధతిలో 29,400 రూపాయల నుంచి 1,47,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అది కూడాను రోజుకి కేవలం ఒక 20 రూపాయల చొప్పున డబ్బులు సేవ్ చేసుకుంటే చాలు. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. money saving ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి కూడా వీడియోస్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. అంటే money saving ideas అంటే monthly money saving ideas and yearly money saving ideas అయితే ఉన్నాయండి. అండ్ స్కీమ్స్ గురించి అంటే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ అండ్ గోల్డ్ స్కీమ్స్ గురించి అండ్ అలానే బ్యాంక్లో స్కీమ్స్ గురించి అయితే ఉన్నాయి. మనం డబ్బులు ఎలా దాచుకోవాలి, దాచుకున్న డబ్బులు రెట్టింపు చేసుకోవాలంటే ఏ ఏ స్కీమ్స్లో కట్టుకుంటే బెస్ట్ అనే వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. ఇంకా money saving idea చెప్తానని చెప్పాను కదా. ఈ money saving idea అయితే 1 year money saving idea అండి. మనకి 1 ఇయర్కి ఒక 12 నెలలు ఉంటాయి కదా. ఈ 12 నెలల్లో 31 రోజులు ఉన్న నెలలేమో 7 నెలలు ఉంటాయి, 30 రోజులు ఉన్న నెలలేమో 4 నెలలు ఉంటాయి. అండ్ ఫిబ్రవరి నెల 28 రోజులు ఉంటాయి కదా, అదొక నెల, మొత్తం కలిపి 12 నెలలు కదా. ఈ 12 నెలల్లో మనం ఎలా డబ్బులు సేవ్ చేసుకోవాలి, ఎలా సేవ్ చేసుకుంటే ఇందాక నేను మీకు చెప్పాను కదా 29,400 రూపాయల నుంచి 1,47,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు అని. ఇంకా ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది చెప్తానండి. అంటే మనకి ఈ 31 రోజులు నెలలు 7 నెలలు ఉంటాయి కదా. అవి ఏమేమి నెలలు అంటే జనవరి నెలలో 31 రోజులు ఉంటాయి. అండ్ మార్చి నెలలో, మే నెలలో, జూలై నెలలో, ఆగస్ట్ నెలలో, అక్టోబర్ నెలలో, డిసెంబర్ నెల, ఈ 7 నెలల్లో కూడాను మనకు 31 రోజులు ఉంటాయి కదా. ఈ 7 నెలల్లో కూడాను నేను మీకు ఇక్కడ జనవరి నెల ఎలా సేవ్ చేసుకోవాలో చెప్తాను. అదే పద్ధతిలో 7 నెలల్లో కూడా సేవ్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు మనకి జనవరి నెల 31 రోజులు ఉంటాయి కదండి. ఈ 31 రోజులు కూడా మనము ఒక 10 రోజులేమో 40 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. ఇంకొక 10 రోజులేమో 80 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. ఇంకొక 11 రోజులేమో మనము 120 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలండి. అంటే రోజుకి 120 రూపాయల చొప్పున ఒక 11 రోజుల పాటు సేవ్ చేసుకోవాలి. అండ్ రోజుకి ఒక 80 రూపాయల చొప్పున ఒక 10 రోజుల పాటు సేవ్ చేసుకోవాలి. రోజుకి ఒక 40 రూపాయల చొప్పున ఒక 10 రోజుల పాటు సేవ్ చేసుకోవాలండి. అంటే మనం రోజు 40 రూపాయలు 40 రూపాయల చొప్పున ఒక 10 రోజుల పాటు సేవ్ చేసుకుంటే 400 రూపాయలు అయితే అవుతాయి కదా. అండ్ అలానే మనం రోజుకి ఒక 80 రూపాయల చొప్పున ఒక 10 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 800 రూపాయలు అయితే అవుతాయి కదా. అండ్ అలానే మనము రోజుకు ఒక 120 రూపాయల చొప్పున ఒక 11 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 1320 రూపాయలు అయితే అవుతాయి. ఇంక ఇప్పుడు మొత్తం కలిపి అంటే ఒక 10 రోజులేమో మనము రోజుకి 40 రూపాయల చొప్పున 400 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము. ఇంకొక 10 రోజులే మనము రోజుకి 80 రూపాయల చొప్పున ఒక 800 రూపాయలు లాగైతే సేవ్ చేసుకుంటాము. తర్వాత ఇంకొక 11 రోజులే మనము రోజుకు ఒక 120 రూపాయల చొప్పున ఒక 10 రోజుల పాటు సేవ్ చేసుకుంటే 1320 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాం కదా. మొత్తం కలిపి 2520 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము ఒక నెలకి. అంటే 31 రోజుల నెలలో ఒక నెలకి మనము 2520 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు ఈ పద్ధతిలో కనుక సేవ్ చేసుకుంటే. అంటే ఒక 10 రోజులు 40 రూపాయలు చొప్పున, అంటే రోజుకి ఒక 40 40 రూపాయలు చొప్పున ఒక 10 రోజులు, అండ్ రోజుకు ఒక 80 80 రూపాయలు చొప్పున ఒక 10 రోజులు, అండ్ రోజుకు ఒక 120 రూపాయలు చొప్పున ఒక 11 రోజులు, ఇలా సేవ్ చేసుకుంటే 2520 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇదే పద్ధతిలో మనం మార్చి నెలలో సేవ్ చేసుకోవాలి. అండ్ మే నెలలో ఇలానే సేవ్ చేసుకోవాలి. అండ్ అలానే జూలై నెలలో అండ్ ఆగస్ట్ నెలలో, అక్టోబర్ నెలలో, డిసెంబర్ నెలలో, ఈ 7 నెలల్లో కూడాను ఇలాగే మనము 2520 రూపాయలు చొప్పున సేవ్ చేసుకోవాలి. అంటే రోజుకి అమౌంట్ ఇంతింత అమౌంట్ లేని వాళ్ళు నెల మొత్తం మీద ఒక 2520 రూపాయలు చొప్పున ఒక 7 నెలల పాటు సేవ్ చేసుకోవాలి. అవి కూడాను జనవరి నెల, ఇంక ఇలా చెప్పాను కదా 31 రోజుల నెలలో, ఈ 31 రోజుల నెలలో మటుకి 2520 రూపాయలు అయితే సేవ్ చేసుకోవాలి. తర్వాత 30 రోజుల నెల ఎలా సేవ్ చేసుకోవాలని కూడా చెప్తాను. ఇంక 30 రోజుల నెలలో ఏమో మనకి ఏప్రిల్ నెల అండ్ అలానే జూన్ నెల, సెప్టెంబర్ నెల అండ్ నవంబర్ నెల, ఈ 4 నెలలు కూడా మనకి 30 రోజులు ఉంటాయి కదండి. ఫస్ట్ ఏప్రిల్ నెల అయితే చెప్తాను. ఏప్రిల్ నెలలో ఎలా సేవ్ చేసుకున్నామో జూన్ నెలలో అండ్ సెప్టెంబర్ నెలలో, నవంబర్ నెలలో, ఈ 4 నెలల్లో కూడా ఇలానే సేవ్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఏప్రిల్ నెలలో మనకు 30 రోజులు ఉంటాయి కదండి. ఫస్ట్ 10 రోజులు కూడాను మనము రోజుకొక 40 రూపాయలు చొప్పున ఫస్ట్ 10 రోజులు కూడా సేవ్ చేసుకోవాలి. అండ్ తర్వాత 10 రోజులు కూడా మనము రోజుకు ఒక 80 రూపాయలు చొప్పున ఒక 10 రోజుల పాటు సేవ్ చేసుకోవాలి. అండ్ తర్వాత 10 రోజులు కూడా మనము రోజుకు ఒక 120 రూపాయలు చొప్పున ఒక 10 రోజుల పాటు సేవ్ చేసుకుంటాము. మొత్తం కలిపి 30 రోజులకి అంటే రోజుకు ఒక 40 రూపాయలు చొప్పున ఒక 10 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి 400 రూపాయలు అయితే అవుతాయి కదా. అండ్ అలానే మనం రోజుకు ఒక 80 రూపాయలు చొప్పున ఒక 10 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి 800 రూపాయలు అయితే అవుతాయి కదా. అండ్ అలానే మనం రోజుకు ఒక 120 రూపాయలు చొప్పున ఒక 10 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి 1200 రూపాయలు అయితే అవుతాయి కదా. మొత్తం కలిపి 30 రోజులకి 2400 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే ఫస్ట్ 10 రోజులు 400 రూపాయలు, తర్వాత 10 రోజులు 800 రూపాయలు, తర్వాత 10 రోజులు 1200 రూపాయలు, మొత్తం కలిపి 2400 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు ఈ 30 రోజుల నెలలో. అంటే ఏప్రిల్ నెలలో ఇలానే సేవ్ చేసుకోవాలి. జూన్ నెలలో కూడా మనం ఇంతే అమౌంటే సేవ్ చేసుకోవాలి. అండ్ అలానే సెప్టెంబర్ నెలలో కూడా ఇలానే సేవ్ చేసుకోవాలి. అండ్ నవంబర్ నెలలో కూడా ఇలానే సేవ్ చేసుకోవాలి. 4 నెలల్లో కూడా మనము నెలకి 2400 రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకోవాలి. అంటే రోజు ఇంత ఇంత అమౌంట్ సేవ్ చేసుకోగలిగిన వాళ్ళు రోజు సేవ్ చేసుకోవచ్చు. రోజు మా దగ్గర డబ్బులు ఉండవు, నెల మొత్తం మీద ఒకసారి సేవ్ చేసుకుంటాం అనుకున్నా కానీ నెల మొత్తం మీద ఒకేసారి 2400 రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకోవాలి 4 నెలలు కూడాను. తర్వాత ఫిబ్రవరి నెలలో మనకి 28 రోజులు ఉంటాయి కదా. ఈ ఫిబ్రవరి నెల ఎలా సేవ్ చేసుకోవాలని కూడా చెప్తాను. ఫిబ్రవరి నెలలో మనకి 28 రోజులు ఉంటాయి కదండి. ఈ 28 రోజులు కూడా ఈ పద్ధతిలో సేవ్ చేసుకోవాలి. అంటే రోజుకి ఒక 40 రూపాయల చొప్పున ఒక 10 రోజుల పాటు సేవ్ చేసుకోవాలి. అలానే ఇంకొక 10 రోజులు కూడాను రోజుకి 80 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. అండ్ అలానే ఇంకొక 8 రోజులు మనము, అంటే ఇది 28 రోజులే ఉంటాయి కదా ఫిబ్రవరి నెలలో, ఫస్ట్ 10 రోజులు 400 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాం కదా. అంటే 40 40 రూపాయల చొప్పున రోజుకి 40 40 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటూ ఒక 400 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాం ఫస్ట్ 10 రోజులు. తర్వాత 10 రోజులు కూడా మనము రోజుకు ఒక 80 80 రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటూ ఒక 10 రోజుల పాటు సేవ్ చేసుకుంటాం కాబట్టి 800 రూపాయలు అయితే అవుతాయి. అక్కడికి 20 రోజుల డబ్బులు అయితే సేవ్ చేసేసుకున్నాం కదా. తర్వాత ఇంక 8 రోజులే సేవ్ చేసుకోవాలి, 28 రోజులే ఉంటాయి కాబట్టి ఈ 8 రోజులు కూడా మనము రోజుకు ఒక 120 రూపాయలు చొప్పున ఒక 8 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 960 రూపాయలు అయితే అవుతాయి కదా. మొత్తం కలిపి ఒక 10 రోజులు మనము రోజుకు 40 రూపాయలు చొప్పున ఒక 10 రోజులు 400 రూపాయల లాగా సేవ్ చేసుకున్నాం కదా. అండ్ రోజుకి ఒక 80 రూపాయలు చొప్పున ఒక 10 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం కదా, ఒక 800 రూపాయలు అయితే అవుతాయి కదా. అండ్ అలానే రోజుకి మనము ఒక 120 రూపాయలు చొప్పున ఒక 8 రోజులు సేవ్ చేసుకుంటే 960 రూపాయలు అయితే అవుతాయి. మొత్తం కలిపి 28 రోజులకి 2160 రూపాయలు అయితే అవుతాయండి. ఇంక ఇప్పుడు మొత్తం 12 నెలలకి కలిపి అంటే మనము 7 నెలలేమో 2520 రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నాము. ఒక 4 నెలలేమో మనము 2400 రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటాము. ఒక నెల ఏమో 2160 రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటాము. అంటే 7 నెలలు ఒక్కొక్క నెలలో మనము 2520 రూపాయలు చొప్పున 7 నెలల పాటు సేవ్ చేసుకోవాలి. అప్పుడు మొత్తం మనకి 17,640 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము. అండ్ అలానే మనము 2400 రూపాయలు చొప్పున ఒక 4 నెలల పాటు సేవ్ చేసుకోవాలి. ఇలాగనే సేవ్ చేసుకుంటే 9600 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఫిబ్రవరి నెలలో 2160 రూపాయలు, ఫిబ్రవరి నెల ఒక నెల ఉంటుంది కాబట్టి 2160 రూపాయలు. ఇంక ఇప్పుడు మొత్తం కలిపి ఒక 17,640 అంటే 7 నెలలకు కలిపి 17,640 ప్లస్ ఒక 4 నెలలకి 9600 రూపాయలు ప్లస్ ఒక నెల 2160 రూపాయలు, మొత్తం కలిపి 12 నెలలు కదా. 7 + 4 + 1 మొత్తం 12 నెలలు. అమౌంట్ వచ్చేసి 17,640 ప్లస్ 9600 ప్లస్ 2160 రూపాయలు, మొత్తం కలిపి 29,400 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. 1 ఇయర్కి 29,400 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అది కూడా 40 రూపాయలు, 80 రూపాయలు, 120 రూపాయలు ఇలా సేవ్ చేసుకొని ఇంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలానే మనం ఒక 2 ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే ఇలానే ఇదే పద్ధతిలో ఒక 1 ఇయర్ ప్లస్ ఇంకొక 1 ఇయర్ ఇలానే ఒక 2 ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 58,800 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే ఒక 3 ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇదే పద్ధతిలో మనము ఇలానే ఒక 3 సంవత్సరాల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 88,200 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇలానే మనం ఒక 4 ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 1,17,600 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇలానే మనము ఒక 5 ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 1,47,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అంటే ప్రతి ఇయర్ కూడాను 29,400 రూపాయల చొప్పున ఒక 5 సంవత్సరాల పాటు సేవ్ చేసుకుంటే 1,47,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇదే పద్ధతిలో సేవ్ చేసుకోవాలంటే ఒక 7 నెలలు కూడా మనము ప్రతి నెల 2,520 రూపాయల చొప్పున ఒక 7 నెలల పాటు సేవ్ చేసుకోవాలి. అండ్ 2,400 రూపాయల చొప్పున ఒక 4 నెలలు సేవ్ చేసుకోవాలి. అండ్ అలానే 2,160 రూపాయల చొప్పున ఒక నెల సేవ్ చేసుకోవాలి. అంటే జనవరి నెలలో 2,520 రూపాయలు అండ్ మార్చి నెలలో 2520 రూపాయలు అండ్ మే నెలలో 2520 రూపాయలు, జూలై నెలలో 2520 రూపాయలు, ఆగస్ట్ నెలలో కూడా 2520 రూపాయలు, అక్టోబర్ నెలలో 2520 రూపాయలు అండ్ డిసెంబర్ నెలలో కూడా 2500 రూపాయలు. ఇలా ప్రతి నెల కూడాను అంటే 7 నెలలు 31 రోజుల నెలలో 7 నెలలు కూడా ఇలా 2520 రూపాయలు చొప్పున అయితే సేవ్ చేసుకోవాలి. రోజు సేవ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు రోజుకి అంటే 40 రూపాయలు చొప్పున ఒక 10 రోజులు, ఒక 80 రూపాయలు చొప్పున ఒక 10 రోజులు, అలా ఒక 120 రూపాయలు చొప్పున ఒక 11 రోజులు ఇలా సేవ్ చేసుకోవచ్చు. ఇలా మా దగ్గర రోజు డబ్బులు ఉండవు, నెల మొత్తం మీద మేము చేసే ఖర్చుల్లో డబ్బులు మిగుల్చుకుంటాం మేము అనుకున్న వాళ్ళు చక్కగా ప్రతి నెల కూడాను 2520 రూపాయలు చొప్పున 7 నెలల పాటు సేవ్ చేసుకోవాలి. అంటే 31 రోజులు 2 నెలల్లో 2520 రూపాయలు చొప్పున 7 నెలల పాటు సేవ్ చేసుకోవాలి. అండ్ అలానే మనము ఇలా కనుక సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఈ 7 నెలలకి కలిపి 17,640 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాం కదా. ప్రతి సంవత్సరం కూడాను అంటే 5 సంవత్సరాల పాటు సేవ్ చేసుకోమని చెప్పాను కదా, ప్రతి ఇయర్ కూడా ఇలానే సేవ్ చేసుకోవాలి డబ్బులు. ఇలా సేవ్ చేసుకుంటేనే 1,47,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు 5 ఇయర్స్కి కలిపి. ఇంకా 30 రోజులు నెలలు 4 నెలలు ఉంటాయి కదా, అంటే ఏప్రిల్ నెలలో మనము 2400 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము. అండ్ అలానే జూన్ నెలలో కూడా 2400 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము. అండ్ అలానే సెప్టెంబర్ నెలలో కూడా 2400 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము. అండ్ నవంబర్ నెలలో కూడా 2400 రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకుంటాము. ఈ 4 నెలలకి కలిపి మనము 9600 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే ఒక 10 రోజులేమో 400 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము, ఒక 10 రోజులు 800 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము, ఇంకొక 10 రోజులు 1200 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము. ఇలా సేవ్ చేసుకోలేని వాళ్ళు, రోజు మా దగ్గర డబ్బులు ఉండవు అనుకున్న వాళ్ళు మంత్ ఎండింగ్లో కానీ మంత్ స్టార్టింగ్లో కానీ ఇంత అమౌంట్ అనేది తీసుకొని పక్కన పెట్టుకుంటే ఇంత చక్కగా ఇలా డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చండి. తర్వాత 28 రోజుల నెలలో మనకి ఒక నెల ఉంటుంది కదండి, ఫిబ్రవరి నెలలో. ఫిబ్రవరి నెలలో మనము ఒక 10 రోజులేమో 400 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము. అంటే 40 రూపాయల చొప్పున ఒక 10 రోజుల పాటు సేవ్ చేసుకుంటే 400 రూపాయలు అవుతాయి కదా. అండ్ అలానే ఇంకొక 10 రోజులు కూడా మనము 800 రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకుంటాం. అంటే రోజుకి ఒక 80 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే 800 రూపాయలు అయితే అవుతాయి 10 రోజులకి. అండ్ అలానే ఒక 8 రోజులు కూడా మనము రోజు ఒక 120 రూపాయల చొప్పున ఒక 8 రోజుల పాటు సేవ్ చేసుకుంటే 960 రూపాయలు అయితే అవుతాయి కదా. మొత్తం కలిపి 2160 రూపాయలు. చక్కగా ఇలా ఈ పద్ధతిలో కనుక డబ్బులు సేవ్ చేసుకుంటే 29,400 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ప్రతి ఇయర్ కూడా ఇలానే సేవ్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, 5 ఇయర్స్కి మనకి 1,47,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇదే ఇంకా మన ఛానల్లో మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు అనే వీడియోస్ కూడా ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. అంటే మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము మనకు వచ్చే శాలరీనే మన హస్బెండ్స్ మనకి శాలరీస్ తెచ్చిస్తూ ఉంటారు కదండి, ఇంట్లో ఖర్చులు అవి చేయమని చెప్పేసి వాటిల్లోనే మనం ఖర్చులు అనేటివి తగ్గించుకొని చేసుకున్నాం అనుకోండి, డబ్బులు సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు. అంటే వేటిలో వేటిలో ఖర్చులు తగ్గించుకోవచ్చు అనేది నేను వీడియో అయితే చేశాను, చూడండి మన ఛానల్లో ఉంది. అంటే మనము కూరగాయల దగ్గర అండ్ సరుకుల దగ్గర అలా కొన్నిటి కొన్నిటి దగ్గర ఖర్చులు తగ్గించుకోవచ్చు చక్కగా.
ఇంకా ఈ వీడియోలో అయితే గులాబ్ జామ్ అయితే చేయటం చూపించాను కదా, ఎలా చేయాలో చెప్తాను. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే గులాబ్ జామ్ పిండి అయితే తీసుకున్నాను. ఆ పిండిలోకి కొంచెం కొంచెంగా పాలు అయితే యాడ్ చేసుకుంటూ బాగా మెత్తగా కలుపుకోవాలి. అంటే బాగా గట్టిగా ఏం కలుపుకోవాల్సిన అవసరం లేదు, పై పైనే కలుపుకుంటూ ఉండాలి. అది కొంచెం వాటర్ వాటర్ కన్సిస్టెన్సీలోనే కలుపుకోవాలండి, బాగా గట్టిగా ఏం కలుపుకోకూడదు. ఎందుకంటే గట్టిగా కలుపుకున్నామంటే మనం ఉండలు చుట్టేటప్పుడు ఆ ఉండలు సరిగ్గా రావు. గులాబ్ జామ్స్ చేసుకునేటప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా కనుక కలుపుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను అంతకుముందు తెలియక ఎలా అంటే అలా కలిపేసేస్తూ ఉండేదాన్ని, తక్కువ పాలు పోసేసి కలిపేదాన్ని, సరిగ్గా వచ్చాయి కాదు. చేయంగా చేయంగా నేర్చుకుంటూ ఉన్నాను. ఏవైనా అంతేనండి, మన money saving ideas కూడాను ఒక నెల సేవ్ చేసుకున్నాం అనుకోండి, ప్రతి నెల కూడా మనకు సేవ్ చేసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. నేను కూడా అంతకుముందు వేస్ట్ ఖర్చులు ఎక్కువ చేస్తూ ఉండేదాన్ని. నా దగ్గర డబ్బులు ఉన్నాయి అనుకోండి, మొత్తం అయిపోయేదాకా ఖర్చు చేస్తూ ఉండేదాన్ని. ఒకసారి సేవింగ్స్ చేసుకోవటం బిగిన్ చేశాను. ఇంకప్పటి నుంచి నాకే అనిపిస్తూ ఉంది సేవింగ్స్ చేసుకోవడమే బెస్ట్ కదా అని చెప్పేసేసి, మనకు డబ్బులు అవసరమైనప్పుడు ఆ డబ్బుల్లో మనం యూజ్ చేసుకోవచ్చు కదా. పిండి అలా కలుపుకున్న తర్వాత గులాబ్ జామ్ పిండి ఎక్కువసేపు అయితే ఉంచకూడదండి. ఒక 5 మినిట్స్ పక్కన ఉంచేసేసి ఇంకా బాల్స్ లాగైతే చుట్టేసేసుకోవాలి. ఇలా ఉండల్లాగైతే చుట్టేసేసుకొని ఇంకా ఫ్రై చేసేసుకొని ఇంకా పంచదార పాకంలో అయితే వేసుకోవాలి. నేను పంచదార బదులు పటికి బెల్లం ఉంటుంది కదా, కలకండ అంటారు, అదను బెల్లం అయితే వేసి చేశాను.
పిండి
పాకము కలుపుకున్న వెంటనే మనము ఇలా ఉండల్లాగైతే చేసేసేసుకోవాలండి. పిండి తడుపుకుంటూ ఉండల్లాగా చేసుకోవాలంటే నెయ్యి అప్లై చేసుకుంటూ ఇలా ఉండల్లాగైతే చుట్టుకోవాలి. తర్వాత మనకి పిండి ఏమన్నా పొడిబారుతూ ఉందనుకోండి, మళ్ళీ కొంచెము ఆ పిండిలో పాలు కానీ నీళ్ళు కానీ చల్లుకుంటూ మళ్ళీ ఉండల్లాగా చుట్టుకొని ఇలా అయితే చేసుకోవాలి.
ఇలా
చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.